హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome back JVV properties. Friends, ఈరోజు మన రాజమండ్రి జైన్ రోడ్లో west facing 3 BHK flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చింది. చూడొచ్చు మీరు. ఫస్ట్ ఎంట్రన్స్ ఇదంతా హాలు, చాలా స్పేషియస్గా ఉంటుంది. రూమ్స్ కూడా హాల్ కూడా విత్ కబోర్డ్స్తో వచ్చిందండి. ఈ ఫ్లాట్ వచ్చి ఫేసింగ్ వెస్ట్ ఫేసింగ్, టోటల్గా 4 ఫ్లోర్లు అండి. మనకి సేల్కి వచ్చిన ఫ్లాట్ వచ్చి థర్డ్ ఫ్లోర్లో ఉంది. అలాగే లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. చూడొచ్చు ఎంత స్పేషియస్గా ఉందో హాల్ అంతానా. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి మనం ఒక్క రూపాయి కూడా పెట్టుబడి పెట్టవసరం లేదు, అంత బాగుంది ఫ్లాట్ అనేది. ఇది చెప్పడం కన్నా మీరు వచ్చి నేరుగా చూస్తే మీకే అర్థమవుతుంది. పైన సీలింగ్స్ కానీ అవన్నీ చూడొచ్చు మీరు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే రోడ్డుకి దగ్గరలో కూడా ఉంది, జైన్ రోడ్లో. ఫ్రెండ్స్, మీరు ఇలాంటి అవకాశాన్ని మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. ఈ ఫ్లాట్ యొక్క ఎస్ఎఫ్టీ వచ్చి 1500 SFT అండి, 1500 SFT. అలాగే UDS వచ్చి 55 వస్తుందండి. ఈ ఫ్లాట్కి వచ్చి 55 గజాలు వస్తుంది. అలాగే ఈ ఫ్లాట్కి వచ్చి బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉందండి. ఎనీ బ్యాంక్ లోన్ అవైలబిలిటీలో ఉంది. ఫ్రెండ్స్, ఈ వీడియోని మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మన రాజమండ్రి జైన్ రోడ్లో వెస్ట్ ఫేసింగ్ 3 BHK flats గురించి చూసే వాళ్ళకి ఈ ఫ్లాట్ వీడియో చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే మీరు ఇలాంటి మంచి మంచి అవకాశాలు వచ్చినప్పుడు మాత్రం అసలు మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు మనకి ఎదురుకుండా కనబడుతుంది టీవీ యూనిట్. కిందంతా వైట్ మార్బుల్స్. అలాగే మనకి ఎదురుకుండా కనబడుతుంది ఫస్ట్ బెడ్రూమ్ అండి. అలాగే ఆ చివరన కనబడుతుంది సెకండ్ బెడ్రూమ్, దాని పక్కన కిచెన్ ఏరియా వస్తుంది. దానికి ఆపోజిట్లో థర్డ్ బెడ్రూమ్ ఉంటుంది. మనం చూస్తుంది ఫస్ట్ బెడ్రూమ్ అండి. ఫస్ట్ బెడ్రూమ్లో మనకు కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే మనకి అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. 1500 SFTలో ఇంత మంచి స్పేషియస్ హాలు, రూమ్స్ రావడం కూడా మంచి అవకాశం అనే చెప్పుకోవచ్చు. ఫ్రెండ్స్, మీరు మాత్రం ఇలాంటి అవకాశాన్ని మాత్రం అసలు వదులుకోవద్దు. ఇప్పుడు మనకి ఎదురుకుండా కనబడుతుంది వచ్చి కబోర్డ్స్ అండి, చూడొచ్చు మీరు. అలాగే ఇక్కడ మనకు ఒక డోర్ కనబడుతుంది కదండి, అది వచ్చి అటాచ్డ్ వాష్రూము. ప్రతి బెడ్రూమ్లో కూడా మనకి కబోర్డ్స్, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకెవరైనా మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉండుంటే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్లో చాలా మంచి మంచి ప్రాపర్టీస్ ఉన్నాయండి. మీకు నచ్చిన ప్రాపర్టీస్ మీ బడ్జెట్లో ఏమైనా ఉంటే వెంటనే నంబర్ కాల్ చేసేయండి. అలాగే మన JVV properties Rajahmundry ఛానల్లో ఏ ప్రాపర్టీ రేట్ అయినా డైరెక్ట్గా మీరు ఓనర్ గారితోనూ మాట్లాడుకోవచ్చు.
ఇప్పుడు మనం చూడబోయేది సెకండ్ బెడ్రూమ్ అండి. మనకి సెకండ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ కూడా చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. చూడొచ్చు. మనకి చివరిన కనబడుతున్న డోర్ వచ్చి అటాచ్డ్ వాష్రూమ్ అండి. పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. ఫ్లాట్ అయితే చాలా చాలా బాగుంది. అలాగే ఫ్లాట్కి వచ్చి మనకి వెంటిలేషన్ కూడా చాలా బాగుందండి. గాలి వెలుతురు కూడా చాలా బాగుంది. చూడొచ్చు కబోర్డ్స్ ఎంతనా. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అండి. థర్డ్ బెడ్రూమ్లో కూడా కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. అలాగే అటాచ్డ్ వాష్రూమ్ కూడా ఉంటుంది. పైన సీలింగ్స్ అవన్నీ చూడొచ్చు మీరు. కింద టైల్స్ కూడా. ఇప్పుడు మనం చూడబోయేది థర్డ్ బెడ్రూమ్ అటాచ్డ్ వాష్రూమ్ అండి. చూడొచ్చు మీరు. వాష్రూమ్ కూడా చాలా స్పేషియస్గానే ఉంటుంది. అలాగే ఈ ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 68 ల్యాక్స్ చెప్తున్నారండి. 68 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. మీలో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే ఆ నంబర్ కాల్ చేసేయండి. ఫ్లాట్ చూపిస్తాను. రేటు విషయం అయితే మీరు ఓనర్ గారితో డైరెక్ట్గా మాట్లాడుకోవచ్చు. రేట్ అయితే తగ్గిస్తారు. అలాగే ఇప్పుడు మనం చూడబోయేది కిచెన్ ఏరియా. కిచెన్ ఏరియాలో కూడా మొత్తం అన్ని కబోర్డ్స్ అన్ని చేసి ఉంటుంది. కిచెన్ ఏరియా కూడా చాలా స్పేషియస్గానే ఉంటుందండి. చాలా స్టోరేజ్ చేసుకోవచ్చు. చూడొచ్చు, గ్రానైట్ ప్లాట్ఫామ్ కూడా చాలా లాంగ్ ఉంది. అలాగే ఇక్కడ ఫ్రిడ్జ్ పాయింట్ ఇచ్చారు. ఇక్కడ కూడా స్టోరేజ్ చేసుకోవచ్చు.
ఇప్పుడు మనం long balcony and wash area కూడా చూసేద్దాం. బాల్కనీ అయితే చాలా లాంగ్ ఉంటుంది, చూడొచ్చు. అలాగే వాష్ ఏరియా కూడా. ఇప్పుడు చూస్తుంది వచ్చి వాష్ ఏరియా. మనకు చుట్టూ ఐరన్ గ్రిల్స్ అంతా వేసి ఉంటుంది. చూడొచ్చు చుట్టుపక్కల ఫ్లాట్స్, హౌసెస్. అలాగే బాల్కనీలో మనకి పైన స్టోరేజ్ చేసుకోవడానికి స్పేస్ ఉంది, చూడొచ్చు మీరు పైన. ఫ్రెండ్స్, మళ్ళీ చెప్తున్నా, ఒకసారి వినేయండి. మన జై న్ రోడ్లో west facing 3 BHK flat with కబోర్డ్స్తో సేల్కి వచ్చిందండి. ఈ ఫ్లాట్ యొక్క SFT వచ్చి 1500 SFT, UDS వచ్చి 55 గజాలు వస్తుంది. లిఫ్ట్, కార్ పార్కింగ్ కూడా అవైలబిలిటీ ఉంది. అలాగే బ్యాంక్ లోన్ కూడా అవైలబిలిటీ ఉంది. ఫ్లాట్ యొక్క రేటు వచ్చి 68 లక్షలు చెప్తున్నారు. రేటు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు. అలాగే మీ ప్రాపర్టీస్ అమ్మాలన్నా కొనాలన్నా నా నంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేయొచ్చు. నేను ఫ్రీగా ప్రమోట్ చేస్తాను. అలాగే నా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ అండ్ షేర్ కూడా చేయండి. Thank you for watching.